ప్రియుడా, చెడు కార్యమును కాక మంచి కార్యమును అనుసరించి నడుచుకొనుము. మేలు చేయువాడు దేవుని సంబంధి. ఆమేన్. మేలు చేయువాడు దేవుని సంబంధి. ప్రియమైన సహోదరి సహోదర, మంచి కార్యము లేక దేవుని యందు మనం ఉండే విషయంలో చూస్తున్నప్పుడు మంచి కార్యము అనుసరించి నడుచుకొనుము అన్నాడు ఆయన. ఏ మనుషులైతే మంచి కార్యమును అనుసరిస్తున్నారో, ఏ మనుషులైతే మంచి కార్యం కోసం ఎదురు చూస్తున్నారో, ఏ మనుషులైతే మంచి కార్యము చేయడం కోసం ఉద్దేశిస్తుంటారో, ఏ మనుషులైతే మంచి కార్యమందు మనం చూస్తున్నారో వారి విషయం దేవుడు సెలవిస్తున్నాడు. తన కృప, ప్రేమ, కరుణ, కటాక్షం తన దయను బట్టి దేవుడు సెలవిస్తున్న మాట బట్టి సర్వోన్నతమైన దేవుని యొక్క ఉద్దేశ ప్రకారం జీవంగల దేవుడు మన సెలవిచ్చే ప్రతి మాటను బట్టి మనం చూస్తున్నప్పుడు మంచి కార్యము దేవుని చిత్తానుసారంగా, దేవుని ఉద్దేశ ప్రకారం, దేవుని నిర్ణయ ప్రకారం ఈ రోజు సర్వోన్నతమైన దేవుని యొక్క ఉద్దేశ ప్రకారం మనం చూస్తున్నప్పుడు మనం మంచి కార్యం చేయాలని, అదే కాకుండా మనం దేవుని సంబంధిగా ఉండాలని, మన కుటుంబ ప్రార్థనలో ఈ సంబంధం మన కుటుంబం దేవుని సంబంధులుగా ఉండాలి. వ్యక్తిగతంగా మన జీవితంలో చూస్తున్నప్పుడు దేవుని సంబంధులుగా మనం ఉండాలి. దేవుని కలిగిన వారమై, దేవుని ఉద్దేశం నెరవేర్చే వారమై, దేవుని యొక్క నిర్ణయం చొప్పున, దేవుని యొక్క ఉద్దేశం ప్రకారం, దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారం, పరిశుద్ధ దేవుని యొక్క సన్నిధిలో ఆయన చిత్త ప్రకారం, ఆయన ఉద్దేశం ప్రకారం మనం కలిసి కోసం, నిరీక్షణ కోసం దేవుని చిత్తాన్ని మనం నెరవేర్చే విషయమై మన తప్పకుండా ప్రభుతో కలిసి జీవంగల దేవుని నిరీక్ష ఉండాలని దేవుడు కోరుకున్నవాడు.